గత ఏడాది ఆగస్టు ఇరవై మూడున చంద్రుని దక్షిణ ధ్రువంపై chandrayaan 3 విజయవంతంగా ల్యాండింగ్ చేసి ఇస్రో చరిత్ర సృష్టించింది. ప్రపంచంలోనే చంద్రుడి దక్షిణ ధ్రువాన్ని చేరుకున్న తొలి దేశంగా భారత్ అవతరించింది. దీని తర్వాత భారతీయ శాస్త్రవేత్తలకు ప్రపంచం నలుమూలల నుండి అభినందన సందేశాలు వచ్చాయి. ప్రధాని మోడీ కూడా ఇస్రో కేంద్రానికి వెళ్లి చంద్రయాన్ త్రీ ప్రాజెక్టులో పాల్గొన్న శాస్త్రవేత్తలతో సమావేశమయ్యారు. chandrayaan 3 ల్యాండ్ అయిన ప్రదేశానికి శివశక్తి పాయింట్ అని పేరు పెట్టారు. ఇప్పుడు దీనికి సంబంధించి ఓ గుడ్ న్యూస్ బయటకు వచ్చింది. వాస్తవానికి అంతర్జాతీయ ఖగోళ సంఘం మార్చి పంతొమ్మిదిన శివశక్తి పేరును ఆమోదించింది. అంటే ఇప్పుడు అధికారికంగా chandrayaan 3 ల్యాండ్ అయిన ప్రదేశం ప్రపంచవ్యాప్తంగా శివశక్తి పాయింట్గా గుర్తించబడుతుంది. ప్లానెటరీ నామకరణం గెజిటీ ప్రకారం గ్రహ వ్యవస్థ నామకరణం కోసం I A U working group Chandrayaan three Vikram lander landing సైట్కు శివశక్తి పేరును ఆమోదించింది. ఒక గ్రహంపై ఉన్న ప్రదేశాన్ని ప్రత్యేకంగా గుర్తించడానికి పేరు పెట్టారు. దీనితో ఆ స్థలాన్ని భవిష్యత్తులో సులభంగా గుర్తించవచ్చు. ప్రజలు దాని గురించి చర్చించుకోవచ్చు. ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున చంద్రునిపై విజయవంతంగా దిగిన మూడు రోజుల తర్వాత బెంగళూరులోని ఇస్రో సెంటర్లో ఈ పేరును ప్రధాని మోడీ ప్రకటించారు. chandrayaan 3 ల్యాండింగ్ ప్రదేశానికి శివశక్తి అని, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రయాన్ టూ క్రాష్ ల్యాండింగ్ చేసిన ప్రదేశానికి తిరంగా అని నామకరణం చేసినట్లు ప్రధాని మోడీ ప్రకటించారు. ఇది కాకుండా ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై మూడున జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకోవాలని కూడా ప్రకటించారు.